హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు లోకేష్. సో నేను ఈ వీడియో పెట్టే ముందు మీరు చాలా వీడియోస్ చూసేసి ఉంటారు, తమ్లైన్ చూసి వచ్చి ఉంటారుగా. సో ఈ తమ్లైన్ చూసి ఏంటి అందరూ పెట్టిన వీడియో పెట్టారని అనుకోకండి. నిన్న ఏదైతే జరిగిందో allu arjun పైన ప్రెస్ మీట్ పెట్టారు కదా allu arjun గారు. allu arjun గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే మాట్లాడారో, అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో allu arjun గురించి కీలక వాక్యాలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేసరికి మీరు చాలా వీడియోస్ చూసుంటారు, ఇలాంటి కేసు పైన ఆల్రెడీ ఆల్రెడీ మీకు చాలా వీడియోస్ వచ్చి ఉంటాయి. కానీ ఇది చాలా డిఫరెంట్గా ఉండబోతుంది. ఎందుకంటే నేను చెప్పేది కేవలం నిన్న మీరు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన ఏం మాట్లాడారో అసెంబ్లీలో చూశారు. అలాగే నిన్న allu arjun గారు నైటు ఏడు గంటలకి ఇలా ప్రెస్ మీట్ పెట్టారు, అది కూడా మీరు చూశారు. సో వీళ్ళిద్దరూ అసలు ఎవరు కరెక్టు ఎవరు రాంగ్ అనేది మనకి అసలు తెలియడం లేదు. సో కానీ చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అలాగే allu arjun గారు తనపై చాలా ఫాల్స్ ఎలిగేషన్స్, మిస్ఇన్ఫర్మేషన్, ఇంకా ఏదో నన్ను కుట్రగా ఇలా చెయ్యాలని చేస్తున్నారని కూడా అంటున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్టు, అసలు ఏది కరెక్టు అనేది చూద్దాం. సో మనం వీడియోలోకి పోయే ముందు మీరు నాకు చేయాల్సిందల్లా ఒకటే, ఒక చిన్న లైక్, షేరు, కామెంట్ చేయండి. మన వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం కొన్ని విషయాల గురించి ఈరోజు క్లిష్టంగా మరియు క్లుప్తంగా మనం ఈరోజు చర్చించాలి. అది నిన్న అయిందో మొన్న అయిందో ఆ మొన్న అయిందో కాదు, కానీ మనం ఒక భారతీయ పౌరుడు, మీరు కూడా భారతీయ పౌరులే కదా. ఏదైతే సంధ్యా థియేటర్, అది అసలు అనుకున్నాం, సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన అసలు చాలా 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 తట్టుకోలేని ఘటన. ఎందుకంటే సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్. మనకి సినిమా అనేది కేవలం ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్. ఆ ఎంటర్టైన్మెంట్ పర్పస్లో మనం హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికనే వస్తాం. కానీ సడన్గా ఇలా జరగడం ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు అర్థం కావడం లేదు. సో ఈరోజు మనం చాలా పాయింట్ల గురించి మాట్లాడాలి. ప్రతి ఒక్క పాయింట్ మీ ముందుకు తీసుకొచ్చి నేను క్లుప్తంగా వివరించి మరీ చెప్పాలనుకుంటాను. సో మరి వీడియోలోకి పోదాం. సో నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, అలాగే నిన్న allu arjun, మన స్టార్ హీరో allu arjun ఏమన్నారు, అసలు వీళ్ళిద్దరికీ ఎందుకు అంత వార్ జరుగుతుంది అనేది మనం ఇక్కడ చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా, ఒకసారి వినండి. సో ఫస్ట్ నేను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడతాను. ఎందుకంటే మనకి ఆ ఘటన జరిగింది ఆ సంధ్యా థియేటర్లో రేవతి అనే ఒక మహిళ, తర్వాత అలాగే వాళ్ళ అబ్బాయి చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నాడు. ఆ అబ్బాయి ఇప్పటికి కూడా ఇంకా నాకు తెలిసి కిమ్స్ హాస్పిటల్లో ఇంకా బెడ్ పైనే ఉన్నాడు. అసలు నిన్న అసెంబ్లీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఇలాగ allu arjun సంధ్యా థియేటర్ ఘటన జరిగింది, ఓకే ఘటన జరిగింది. allu arjun గారు కూడా తర్వాత మార్నింగ్ ఆయన ఒక ప్లాట్ఫామ్, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఎక్స్లో అందులో అందరికీ తన కోఆర్డినేషన్, తన క్షమాపణలు చెప్పాడు. మన allu arjun గారికి నెక్స్ట్ డే మార్నింగ్ తెలిసిందని చెప్తున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే ఈ ఘటన తన థియేటర్లో ఉన్నప్పుడే తెలిసిందని అన్నారు. నిజమే, ఎందుకంటే ఫస్ట్ ఘటన జరగగానే అసలు మ్యాక్సిమం నాకు ఒక నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే అండి, ఒక స్టార్ హీరో పుష్ప పుష్ప అనే ఒక మంచి ఫేవర్ ఎక్కించారు. అలాంటిది జనాలు అంత హైప్ ఎక్కించిన సినిమా, అలాంటిది సంధ్యా థియేటర్. సంధ్యా థియేటర్ అంటే ఒక మాస్ థియేటర్ అండి. యాక్చువల్గా చెప్పాలంటే నేను వైజాగ్ నుంచి వస్తున్నా కదా, వైజాగ్లో సంగం శరత్ థియేటర్ ఎలా ఉంటుందో దానికి మించే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి సంధ్యా థియేటర్. సో అలాంటి థియేటర్కి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రికాషన్స్, ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ పర్మిషన్స్ ఏవి తీసుకోకుండా అసలు ఎలా అలా వెళ్ళారో నాకైతే అర్థం కాలేదు. ఇక్కడ చేసిన mistake first one allu arjun గారు అసలు పర్మిషన్ తీసుకున్నా అన్నారు, కానీ పర్మిషన్ లెటర్స్ ఏమీ లేవని, ఆ రోజు పర్మిషన్ ఇవ్వలేదని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి చెప్తున్నారు. ఇంకో రెండో విషయానికి వస్తే, తను థియేటర్లో నేను సినిమా చూస్తున్నప్పుడే ఆ ఘటన జరిగింది. తను ఇంకా గేట్లోకి ఎంటర్ అయ్యాడు, అప్పుడే సినిమా సగం సినిమా అవుతుంది, ఇంకో గంట సినిమా ఉంది, అప్పటికే ఆ ఘటన జరిగింది. అప్పటికే పోలీసులు వచ్చి తనకి ఇన్ఫార్మ్ చేస్తున్నారు, సార్ ఇలా ఒక ఇన్సిడెంట్ జరిగింది, సో ఇది శాంతి భద్రతలు మనం కాపాడాలంటే మీరు దయచేసి ప్లీజ్ ఎక్కడి నుంచి తొందరగా, ఇంకా గంట సినిమా ఉంది అప్పుడే చెప్తున్నారు. ఎవరో ఫస్ట్ ఎవరో ఒక పోలీస్ అతను వెళ్ళి చెప్పారంట, సార్ ఇలాగా సిచ్యువేషన్ చేజారిపోతుంది, మీరు వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళాలి, ఎందుకంటే వీళ్ళందరినీ కంట్రోల్ చేయలేం, సో కంట్రోల్ చేయకపోతే మాది బాధ్యత కాదు అనేటట్టుగా చెప్పారంట. చెప్పినా సరే మన allu arjun గారు దానికి స్పందనగా ఏమన్నారంటే, ఇంకా గంట సినిమా ఉంది, నేను సినిమా చూస్తా, నేను సినిమా చూసాకే వెళ్తా అని చెప్తూ ఉన్నారు. అయితే దాని పట్ల చిక్కడపల్లి పోలీసులు కమిషనర్ చిక్కడపల్లి పోలీస్ కమిషనర్ వచ్చి వెంటనే స్పందించి కమిషనర్ గారు వచ్చి చెప్పారు. అయినప్పటికీ సరే సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ ఆయనకి కూడా లోనకి విడిచిపెట్టకుండా అలా మీరు వెళ్ళకూడదు, ఆయన సినిమా చూస్తున్నారు అని ఏదో అన్నారంట. కానీ ఇక్కడ చిక్కడపల్లి పోలీస్ కమిషనర్ చాలా కోపంగా, ఇక్కడ ఇన్సిడెంట్ ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణం పోతుంటే మీకు అక్కడ హీరో సినిమా చూస్తుంటే ఇక్కడ మేము చూస్తూ కూర్చుండాలా అని చెప్పి లోనకి వెళ్ళారు. గట్స్ చేసి చాలా గట్స్ చేసి వెళ్ళారు. అతనికి ఫస్ట్ క్లియర్ కట్గా చెప్పారు ఏంటని, సార్ ఇలాగా మీరు సినిమా చూస్తున్నారు, అక్కడ ఒక ప్రాణం పోయింది, మీరు ప్రాణం పోయిందన్నా సరే సినిమా చూస్తూ మీరు ఇక్కడ కూర్చున్నారు, మీకు ఎక్కడి నుంచే మేము జైలుకి తీసుకెళ్తామని చెప్పారు. సో అలా చెప్పగానే ఒకరికొకరు వాళ్ళ ఫ్యామిలీ, ఇప్పుడు allu arjun ఫ్యామిలీ, తర్వాత వాళ్ళ మాయ కూడా వచ్చారు. వాళ్ళందరూ ఏం చేశారంటే ఒకరికొకరు కారులో ఎక్కి ఇలా వెళ్ళిపో, ఇంకా అర్థమైపోయింది ఇంకా వాళ్ళకి. నాకు తెలిసి అక్కడ సిచ్యువేషన్ ఏదైతే జరిగిందో అది క్లియర్ అండ్ కరెక్ట్గా ఉంది. ఇంకా అతనికి చెప్పారు కమిషనర్, మీరు రాకపోతే నేను చట్టవిధంగా ఏం చేయాలో అది చేసి అది చేసుకుంటూ నేను మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తానని చెప్పారు. సో అది చెప్పగానే భయపడి భయపడి allu arjun గారు కదిలారు. లేకపోతే ఇంకా నేను గంట సినిమా ఉంది, నా ఫ్యాన్స్ ఎలా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, నా ఫ్యాన్స్ నన్ను ఎలా చూస్తున్నారు, నేను కూడా చూడాలి అని ఏదో ఒకటి సాకు చెప్పుతూ ఏదో ఒకటి చెప్తూ ఇంకా ఉండాలని ట్రై చేశారు. సో ఇదంతా ఇలా ఉంటుంటే నేను సీఎం రేవంత్ రెడ్డి గారండి అసెంబ్లీలో చాలా ముఖ్యమైన కీలకమైన పాయింట్లు చెప్పారు.
అసలు ఆ ఘటన జరిగాక ఫస్ట్ తను చేసిందే పర్మిషన్ లేదు, ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇన్ఫర్మేషన్ లేదు, ఏదీ లేకుండా అది ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మేము వద్దు, ఈ నాలుగో తేదీ అనేది అసలు వద్దు, మీరు థియేటర్కి రావద్దు అని మళ్ళీ లెటర్ పంపించాం. అయినా సరే ఒక ప్రాపర్ సెక్యూరిటీ లేకుండా తను పర్మిషన్ లేకుండా రోడ్స్ రోడ్స్ ఎలా చేయలూపుతూ ఎలా చేయలూపుతూ అంటే ఫ్యాన్స్ని చూడాలనే ఆ ఉత్ ఉత్కంఠత ఏంటో నాకైతే అర్థం కాలేదు. సో ఇలా చేసుకుంటూ తన లోనకు వచ్చాడు. సో అలాగే లోనకు వచ్చాడు. లోనకు వచ్చిన తర్వాత కూడా ఏమైంది, లోనకు వచ్చాక మహిళ ఎవరు, ఈ రేవతి అనే మహిళ, తన పిల్లోడు, వాళ్ళందరూ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ అందరూ సినిమా చూడడానికి వచ్చారు. సో ఈ రద్దీ ఏమైంది ఉంటుంది ఇదంతా మీరు ఇంకా నాకు తెలిసి మీరు చూసుంటారు, ఈ వీడియోస్ అన్ని చూసుంటారు, మీకు ఇదంతా తెలిసిన విషయం. ఇప్పుడు తెలియని విషయం ఏంటంటే ఇందులోకి చాలా ప్రముఖమైన వ్యక్తులు, అలాగే పొలిటీషియన్స్, ఇంకా చాలామంది సినీ వర్గాలు చాలా చాలా కోపం మీద ఉన్నారు. ఎందుకంటే అసలు allu arjun చేసింది ఎంతవరకు కరెక్ట్? సీఎం రేవంత్ రెడ్డి అలా ఒక అసెంబ్లీలో మాట్లాడడం అంటే అయిపోయిన ఇన్సిడెంట్ని మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడడం ఎంతవరకు కరెక్టు అని చాలామంది చెప్తున్నారు. వాళ్ళెవరు ఏంటనేది మీకు చెప్తా చెప్పాను కదా. ఈ వీడియో మొన్న జరిగిన రేవతి ఇన్సిడెంట్ ఆల్రెడీ ఇదంతా మనం చూసేసాం, allu arjun కూడా మాట్లాడారు, ఇదంతా మనకు అయిపోయింది. కానీ ఈరోజు పర్టికులర్గా సో ఈరోజు పర్టికులర్గా కొంతమంది ప్రముఖులు మరియు పొలిటీషియన్స్ మరియు పోలీసులు, ఇంకా సిపిఐ నేతలు, ఇలాంటి వారు చాలామంది స్పందించారు. అసలు ఏంటి అనేది స్పందించారు. సో అది మీరు చూడాలంటే ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూసి ఈ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోండి. సో తెలుసుకుంటే మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ కామిడి వెంకటరెడ్డి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో దాన్ని మీరు ప్రెస్ మీట్ పెట్టి దాన్ని వ్యతిరేకించడం ఆయనకు నచ్చలేదని ఆయన ప్రెస్ మీ ఆయన స్పందించారు. ఆయన ఏమన్నారంటే, ఇది ఒక సినిమా పరిశ్రమ, సినిమా పరిశ్రమకి మేము ఏ విధంగా చూడాలో ఆ విధంగా చూసాం, టికెట్లు పెంచాం, అన్నీ చేసాం. కానీ ఇలా ఒక క్లియర్ కట్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఏంటి మమ్మల్ని రాజకీయాల్ని తప్పుపడుతూ ఇలా తెలంగాణ సినిమాటోగ్రఫీ మినిస్టర్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తూ అగ్రి అవుతూ allu arjun పైన ఫైర్ అయ్యారు. అలాగే ఇంకో విషయం వరకు వచ్చేసరికి కమిషనర్ జితేందర్ రెడ్డి గారు కమిషనర్ జితేందర్ రెడ్డి కీలక ఆదేశాలు చేశారు ఈరోజు. ఏదైతే ఈ ఇన్సిడెంట్ ఉందో దాని పట్ల మేము మళ్ళీ కేసు నమోదు అవ్వచ్చు, నమోదు అవ్వకపోవచ్చు. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారో అది చట్టపరంగా చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఒక నువ్వు ఒక భారతీయ పౌర బాధ్యతడు అయితే ఇలా వహించడం చాలా తప్పు, ఇలా తప్పు అని కమిషనర్ జితేందర్ రెడ్డి కూడా దీనిపై స్పందించారు. దీనికి అలాగే బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు కూడా స్పందించారు. బండి సంజయ్ సంజయ్ గారు స్పందించి సినిమా వాళ్ళకి అసలు ఏదో కక్ష పెట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదో కక్ష పెట్టుకొని ఏదో చెయ్యాలని, వీళ్ళపైన ఏదో కుట్ర చెయ్యాలని, సినిమా పరిశ్రమ ఎదగకూడదని ఏదో చేస్తున్నారని బండి సంజయ్ గారు కూడా ఈరోజు స్పందించారు. సో అలాగే సిపిఐ నేత నారాయణ సిపిఐ నేత నారాయణ గారు కూడా దీనిపైన పుష్ప సినిమా అసలు చెప్పాను కదా, పుష్ప సినిమా అసలు ఏమి అంత భావి భారతీయులకి మెసేజ్ ఇచ్చే ఫిలిం కాదు, ఒక సోషల్ కంటెంట్ అంటే స్టోరీ కాదు, ఒక దేవ దేశభక్తి సినిమా కాదు, ఒక దేవుణ్ణి భక్తిగా భక్తిగా చూపించే సినిమా కాదు. పుష్ప అనేది అసలు ఒక సినిమాయే కాదు, దానిపై చాలా బూతులు బూతు పురాణం చేసినట్లుగా ఏవో చేసి సినిమా తీసి దానికి మన తెలంగాణ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా సినిమా టికెట్లు పెంచండి అని చెప్పి సినిమా టికెట్లు పెంప పెంచండి అని వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా ఏమీ ఆలోచించకుండా సినిమా టికెట్లు పెంచుతామని చెప్పి సైన్లు పెట్టారు. సినిమా చూసే వే వాళ్ళకి కూడా తెలుసో లేదో నాకు తెలియలేదు. పుష్ప అనేది ఒక అసలు పనికిరాని చిత్రం అని నేను కాదండి, సిపిఐ నేత నారాయణ గారు సిపిఐ నేత నారాయణ గారు చెప్పారండి. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఏంటంటే, అసలు ఒక ప్రాపర్ ప్రికాషన్ లేకుండా, ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేకుండా తను వచ్చి రోడ్ షో చేయడమే తప్పు. ఆ తర్వాత ఆవిడ చనిపోయిందని తెలిసాక కూడా పోలీసులకు కూడా కట్టుబాటు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా నేను తర్వాత వస్తా, మీరు వెళ్ళండి, నేను సినిమా చూసి వెళ్తా అని నిబంధనలు తప్పి మరీ మాట్లాడాడు allu arjun అని సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇది నేను అనడం లేదు, సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. సో ఆయన ఏం చేశారంటే నిన్న చాలా ముఖ్యమైన పాయింట్లు చెప్పారు. ఇలా allu arjun గారు చనిపోయిన తర్వాత కూడా బయటకు వచ్చి రోడ్ షో అంటే ఇలా చెయ్యి తన ఫ్యాన్స్ని రిసీవ్ చేసుకోవడం అంటే ఒక భారతీయ పౌరుడిగా కనీసం అక్కడ ఒక మహిళ చనిపోయింది, ఒక బాబు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఇలాంటిది ఏమీ పట్టించుకోకుండా తన ఫ్యామిలీతో సినిమాకి వచ్చాడు. తన ఫ్యామిలీ అంటే అతను కూడా ఒక ఫ్యామిలీయే కదా. సో అసలు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ కూడా అతను మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒక ఫ్యామిలీ అసలు అల్లాకుల్లోలమై అక్కడ రోడ్డుని పడి ఉంటే మనోడు ఇక్కడ రోడ్ షోలు చేస్తూ వాళ్ళ ఫ్యాన్స్ అందరికీ మొహం చూపిస్తూ నేనే పెద్ద హీరో, నేనే పెద్ద పొడిచేవాడిని అనేటట్టుగా మళ్ళీ రోడ్ షో చేస్తూ అసలు సంధ్యా థియేటర్ దగ్గర ఒక పెద్ద బ్లాక్, అసలు మీరు క్రౌడ్ చూసుంటే ఇలా మాట్లాడరు, ఎందుకంటే క్రౌడ్ అంత విపరీతంగా ఉంది. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో నాకు తెలిసి ఈరోజు వైరల్ అవుతుంది. ఎందుకంటే ఆ రోజు మనకు జస్ట్ చూపించింది ఏంటంటే అక్కడ విజువల్స్ వరకు మాత్రమే, సంధ్యా థియేటర్ విజువల్స్ వరకు మాత్రమే చూపించారు. కానీ ఈ ఈరోజు ఒక వీడియో రిలీజ్ అయింది. సో ఆ వీడియో చూసిన తర్వాత నేను ఫుల్ చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అసలు ఓకే, అసలు ఇలాంటి ఘటన అసలు అంటే మనకు ఒక సీఎం వస్తున్నాడన్నా సరే అంత ప్రాపర్ సెక్యూరిటీ ఉంటుంది. సో సీఎం వస్తున్నా సరే జనాలు ఎలా ఎంతో కొంత కష్టపడి పక్కకు వెళ్ళడం ఇలాంటివన్నీ చేస్తారేమో. కానీ ఒక ఇండియాలో పాన్ ఇండియా లెవెల్ సినిమాలు తీస్తూ అతను ఒక మంచి స్టార్ అయి ఉండి ఒక ప్రాపర్ సెటప్, ఒక ప్రాపర్ ఇన్ఫర్మేషన్, ఒక ప్రాపర్ ప్రోటోకాల్ లేకుండా అసలు ఇది ఎలా వచ్చారో నాకైతే అర్థం కావడం లేదండి. నేను పర్మిషన్ తీసుకున్నా అని allu arjun అంటారు, లేదు నేను పర్మిషన్ తీసుకున్నా మేము రిజెక్ట్ చేసామని సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. సో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ అనేది మనకు మనకు తెలియదు. కాకపోతే నిన్న చెప్పిన ఒక తల్లి ప్రేమ ఎలా ఉంటుందో నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాటలో చెప్పారండి. తను చనిపోతున్నప్పుడు, అంటే ఆ రద్దీ జరుగుతుంది కదా, ఆ రద్దీ జరుగుతున్నప్పుడు తన తల్లి పాపం రేవతి గారు ఇలా చెయ్యి పట్టుకొని ఆ అబ్బాయిని వదలలేదంట. అంటే ఒక తల్లి ప్రేమ కనీసం చనిపోతున్నప్పుడు కూడా నేను పోతాను, నేను చచ్చిపోతాను, మా పిల్లల్ని వదిలేసైనా నేను నేను సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోవాలి, లేకపోతే మా పిల్లల్ని ఒక సేఫ్ ప్లేస్కి పంపించాలని ఒక తపన లేకుండా వాళ్ళిద్దరూ సేఫ్, వాళ్ళిద్దరూ సేఫ్ అవ్వాలి, వాళ్ళిద్దరూ ఒక సైడ్ ఉండాలి అని తను ఎంత ప్రయత్నించిందో నేను సీఎం రేవంత్ రెడ్డి గారు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్లో మనకి చెప్పారు. అలాగే ఇది నాకు తెలిసి Bigg Boss Bigg Boss season నాకు తెలియదు, ఎందుకంటే నేను బిగ్ బాస్ అంత చూడను కాబట్టి. బిగ్ బాస్లో పల్లవి ప్రశాంత్ పల్లవి ప్రశాంత్ కూడా ఇలానే రోడ్ షో చేయడం వల్ల ఏదో ఇబ్బందులు వచ్చి ఫ్యాన్స్ గందరగోళం ఇది అయిన వల్ల దానిపైన కూడా యథావిధంగా కేసు పెట్టారు. ఇదంతా నమోదైంది, ఇదంతా జరిగింది, యాజ్ యూజువల్గా అంతా ప్రోటోకాల్ ఫాలో అయ్యారు, అంతా అయింది, బాగానే ఉంది. తను కూడా జైలుకి వెళ్ళాడు, వచ్చాడు, ఇదంతా హ్యాపీగా ఉంది. సో ఇది ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్లో జరగాల్సిందంతా మొన్న జైలుకి తీసుకెళ్ళేటప్పుడు, కోర్టుకి తీసుకెళ్ళేటప్పుడు allu arjun గారి కోసం బాబో ఏంటి ఆ రచ్చ నాకు అర్థం కావడం లేదు. allu arjun గారు ఒక హీరోనండి, కాదనంలే, ఆయన మనకి తెరపైన కనిపించే హీరో మాత్రమే. నిజమైన హీరోలు ఎవరో తెలుసా? మీరండి. మీరు మీరు కష్టపడే డబ్బులతో ఒక రెండు వందల రూపాయలు, ఒక మూడు వందల రూపాయలు ఒక సినిమా టికెట్ కొని ఎవరో సినిమా తీశాడు, అది ఎవరో తెలీదు, ఎవరో తెలియపోని వాళ్ళు కూడా ఈ రోజుల్లో పాన్ ఇండియా అని ఒక పిచ్చి పట్టింది కదా అందరికీ. సో పాన్ ఇండియా పిచ్చి ఏంటంటే అతను ఎవరో తెలీదు, కానీ సినిమా బాగుండాలి, సినిమా పరి ఎంటర్టైన్మెంట్ అవ్వాలి, మనం హ్యాపీగా ఎన్నో టెన్షన్స్తో వస్తాం, ఆ టెన్షన్లన్నీ మర్చిపోయి నవ్వుతూ హ్యాపీగా మనం ఒక మూడ్లో చేంజ్ అవ్వాలంటే ఒక సినిమాకి వెళ్ళాలి. సో అలా వెళ్ళేటప్పుడు మనం అంత కష్టపడి ఆయనకి డబ్బులు ఇస్తున్నప్పుడు మనం హీరోలండి, వాళ్ళు ఎవరు హీరోలు? నేను కూడా చెప్తున్నా, మీరు ఎంతోమంది థియేటర్లకు వెళ్తున్నారు, ఎంతోమంది అసలు నాకు తెలిసి ఈ రద్దీలు ఇవన్నీ ఏంటంటే పాతకాలపు సినిమాల్లో, పాతకాలపు కాదు నాకు తెలిసి ఒక టెన్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్లో నాకు తెలిసి చాలా రద్దీలు. ఎందుకంటే అప్పుడు ఆన్లైన్ లేదు, ఆన్లైన్ బుకింగ్స్ లేవు, సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళి టికెట్ మనం తీసుకోవాలి. అప్పుడు అండి చాలా ఇలాంటి సిచ్యువేషన్ జరగాలి. కానీ ఇదంతా ఏంటి నాకు అర్థం కాలేదు. ఒక స్టార్ హీరో వచ్చాడు, అతని పని ఏంటి? స్టార్ హీరో వచ్చాడు, వస్తాడండి, వస్తాడు, చూస్తాడు, వెళ్తాడు, అతనికి ఏం జరగదు. అతని పక్కన ఒక నలభై యాభై మంది బౌన్సర్లు ఉంటారు. మన జీవితాలండి ఇవి, మన జీవితాలు, మీరు ఆలోచించాలి. ఇది జస్ట్ నేను కేవలం మీరు ఇంకొక సినిమాకి వెళ్ళే ముందు ఒక్కసారి మీ వెనకున్న అమ్మా నాన్నల్ని, మీ అక్క చెల్లెల్ని, మీ ఫ్రెండ్స్ని, మీ ఫ్యామిలీని ఊహించుకుంటారని మాత్రమే నేను చెప్తాను. ఇది దయచేసి కేవలం నా రిక్వెస్ట్ మాత్రమే. ఇంకో విషయంగా వీడేంటో నాకు చెప్పడం అని మీరు అనుకుంటే మాత్రం నేనేం చేయలేనండి. ఎందుకంటే మన హీరో మనకి మన నాన్న అవ్వాలండి. తర్వాతనండి ఈ సినిమా తెర హీరోలు. మనకి ఎవరండి హీరోలు నాకు అర్థం కాదు. మనకి ఎప్పుడైతే కష్టపడి చదివిస్తున్నారో వాళ్ళే హీరోలు. సరే, ఇదంతా వేరే టాపిక్ వెళ్ళిపోతుంది, ఇంక నేను అదంతా ఆపేస్తాను. సో నెక్స్ట్ పాయింట్, మీరు కూడా నాతో పాటు allu arjun గారు చేసింది తప్ప, సీఎం రేవంత్ రెడ్డి గారు చేసింది తప్ప అని మీకు ఏది తప్పు అనిపిస్తే అది మీరు కమెంట్ బాక్స్లో ప్లీజ్ తెలియజేయండి. ఇలాంటి ఒక మంచి యూస్ఫుల్ ఒక పర్టికులర్ ఇన్సిడెంట్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. బాయ్.